నమస్తే, welcome to our channel. Diabetes దీంతో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. అయితే డయాబెటీస్ను డైట్తో కంట్రోల్ చేయవచ్చు. మరి diabetes వారు పాటించవలసిన డైట్ నియమాలేంటి? ఇలాంటి వివరాలు మనకు అందించడానికి మనతో ఉన్నారు doctor Radhadevi Gopal, consultant dietitian, Century Hospital, Banjara Hills. Hello doctor గారు, నమస్తే, welcome to our channel. Doctor గారు, ఈ రోజులో చాలామంది చూస్తూనే ఉన్నారు, మీ దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తూనే ఉంటారు, డయాబెటీస్తో బాధపడుతుంటారు. సో diabetes వారు పాటించవలసిన ఖచ్చితమైన ఆహార నియమాలు ఏంటి?
డయాబెటీస్కి స్పెసిఫిక్ డైట్ అందరూ భయపడుతున్నారు, కానీ జనరల్గా అయితే డయాబెటీస్కి ఇదే తినాలి, ఇది తినకూడదు అలా రూల్స్ ఏమీ ఉండవు. ఇంతకుముందు అలా ఉండేది ఏంటంటే స్ట్రిక్ట్ డైట్ రూల్స్ ఉండేవి, కానీ ఇప్పుడు అలా స్ట్రిక్ట్ డైట్ రూల్స్ అలా ఏం అవసరం లేదు. మనం జనరల్గా diabetes వాళ్ళు అన్నీ తినొచ్చు, ఎక్సెప్ట్ సింపుల్ కార్బోహైడ్రేట్స్. సో ఈ ఎక్సెప్ట్ అనేది ఎంతవరకు వెళ్తుందో మనం చూద్దాం. బేసిక్గా ఈ డయాబెటీస్లో నాలుగు రకాలు ఉంటాయండి. ఒకటి type one diabetes, type two diabetes and gestational diabetes mellitus, అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే షుగర్స్, అండ్ చాలా వీక్గా ఉన్న వాళ్ళకి మాల్ నరిష్ diabetes అంటారన్నమాట. సో ఈ నాలుగు రకాల డయాబెటీస్లు ఉంటాయి. సో ఈ నాలుగు రకాల డయాబెటీస్లో లక్షణాలు ఏంటి అవి మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఈ type one diabetes ఎవరికి వస్తుంది అని అంటే చాలా చిన్న పిల్లలకి వస్తుంది అనమాట. అంటే థర్టీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి మనం type one డయాబెటీస్గా అనుకోవచ్చు. ఈ type one diabetes ఇన్ఫాంట్స్ కూడా వస్తుంది, అంటే పుట్టిన వెంటనే వచ్చే వచ్చే పిల్లలకు కూడా ఈ షుగర్స్ వస్తాయి. సో వీళ్ళకి ఓన్లీ అంటే మన బాడీలో ఈ type one డయాబెటీస్లో ఏమవుతుందంటే బాడీలో ఇన్సులిన్ అస్సలకి ప్రొడ్యూస్ అవ్వదు. సో ఇన్సులిన్ అస్సలకి ప్రొడ్యూస్ అవ్వదు కాబట్టి మనము పైనుంచి ఇన్సులిన్ ఇస్తాము త్రూ ఇంజెక్షన్. ఈ త్రూ ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు మనం పెన్ యూజ్ చేయగలిగితే కొంచెం మోర్ బెటర్ అనమాట. జనరల్గా వాళ్ళు type one diabetes వాళ్ళు చేతి మీద తీసుకుంటూ ఉంటారు అనమాట. ఈ చేతి మీద గనక తీసుకుంటే వాళ్ళకి ఇన్సులిన్ సరిగా ఉపయోగపడదు, అంటే పూర్తిగా రీచ్ అవ్వదు బాడీకి అని ఒకటి ఉంటుంది. సో బెటర్ వాళ్ళు పొట్ట మీద కానీ థైస్ మీద కానీ తీసుకుంటే కనుక వాళ్ళకి ఇన్సులిన్ ఏ క్వాంటిటీ తీసుకున్నారో ఆ క్వాంటిటీ వాళ్ళకి వెళ్తుంది. సో ఇది type one diabetes. So type one diabetes జనరల్గా ఇంకొక లక్షణం ఏంటంటే వాళ్ళు చాలా నీ వీక్గా ఉంటారు. వాళ్ళకి అంటే అంటే వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ పూర్తిగా వాళ్ళకి అందదు, అందుకని వాళ్ళు కొద్దిగా వీక్గా ఉంటారు అండ్ సన్నగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఇప్పుడు eight year ten years thirteen years ఉన్న వాళ్ళు ఎయిట్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ లాగా కనిపిస్తారు అనమాట. అంత డిఫరెన్స్ ఉంటుంది type one diabetes పిల్లలలో. సో అలాంటి వాళ్ళకు కూడా మనం మంచి న్యూట్రిషన్ కనుక ఫస్ట్ నుంచి కేరింగ్లో ఉంటే మనం అనుకున్న ఏజ్ అనుకున్న ఏజ్ రీచ్ అవుతాం, అనుకున్న బిఎంఐ రీచ్ అవుతాం. ఇంకా type two diabetes. ఈ type two diabetes is more dangerous and ప్రతి ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి according to their life style life స్టైల్తో ప్రకారంగా అందరికీ షుగర్స్ వస్తూనే ఉన్నాయి నవేడేస్. ఈ డయాబ టైప్ టూ డయాబెటీస్లో కూడా ఛాన్సెస్ ఎన్ని ఉంటాయంటే నైంటీ పర్సెంట్ పర్సంటేజ్ ఉండి చెప్పుకోవచ్చు మనం. ఈ టైప్ టూ డయాబెటీస్లో ఏమవుతుంది అని అంటే ఒకటి ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్కి జనరే జెనెటికల్గా వాళ్ళకి వాళ్ళ మమ్మీ డాడీకి ఎవరికన్నా ఉన్నా కానీ వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది మనం చెప్తున్న నైంటీ పర్సెంట్ ఉంటాయి. అండ్ ఇంకొకళ్ళ వాళ్ళకి అదేంటి స్ట్రెస్ వల్ల, వాళ్ళు చేసే ఉద్యోగాల వల్ల, వాళ్ళ తిరిగే ఎన్విరాన్మెంట్ వల్ల, దాంతో కూడా అంటే స్ట్రెస్ కనుక ఎక్కువ పడినా కూడా షుగర్స్ ఎర్లీగా వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ టైప్ త్రీ వాళ్ళు ఏంటంటే వాళ్ళది ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఓన్లీ సింపుల్ కార్బ్స్ వాళ్ళ డైట్. అండ్ అలా ఉన్న వాళ్ళకు కూడా మనకి షుగర్స్ వాళ్ళకు కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే sedentary life style sedentary life style ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా షుగర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది type two diabetes. And these are the conditions, అంటే ఈ కండిషన్స్ వల్ల వాళ్ళకి షుగర్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది type two diabetes లక్షణాలు. అండ్ టైప్ త్రీ అదే నేను జీడిఎం అన్నాను కదా, గెస్టేషనల్ diabetes mellitus అని. ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఒక కొంతమందికి అయితే ఫస్ట్ మంత్ నుంచి తెలుస్తుంది, ఒకళ్ళకి సెకండ్ మంత్ థర్డ్ మంత్ నుంచి తెలుస్తుంది, కొంతమంది లాస్ట్లో కూడా తెలుస్తుంది అనమాట ఈ షుగర్స్ వీళ్ళకు ఉన్నాయి అని. సో మనము ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఈ షుగర్ టెస్ట్ కూడా ఒకసారి చేయించుకుంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనం తీసుకోవాల్సిన న్యూట్రిషన్ ప్రాబ్లం న్యూట్రిషన్స్, ఎలాంటి ఫుడ్ తీసుకోగలిగితే మనం ఈ గ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి క్లియర్ చేయగలము, మనం అది చూడొచ్చు. సో ఈ diabetes ప్రెగ్నెంట్ వాళ్ళకు కూడా నవేడేస్ ఎక్కువ అవుతుంది. ఇంతకుముందు ఇన్ షుగర్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి షుగర్స్ ఉన్నాయి, అదే diabetes ఉన్నది అని మాత్రం తెలీదు. కానీ ఇప్పటికి మాత్రం ఎవ్రీ ఫైవ్ దాంట్లో ఒక త్రీ వరకు షుగర్స్ ఉండే జీడిఎం వాళ్ళే వస్తున్నారు నవేడేస్. సో ఇంకొకటి ఏంటంటే malnourished diabetes mellitus. So malnourished అంటే చాలా సన్నగా ఉన్నవాళ్ళు, వేరే డిసీజ్తో బాధపడుతున్న వారు, అంటే లైక్ వాళ్ళకి వేరే అంటే క్యాన్సర్ కానీ, బాగా డ్రింకర్స్ అంటే బాగా డ్రింక్ చేసేవాళ్ళు కానీ, వాళ్ళు ఏమవుతుందంటే మాల్నరిష్ తక్కువైపోతుంది. అండ్ లివర్ హెపటైటిస్ బి ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏమవుతుందంటే న్యూట్రిషన్ పరంగా వీక్గా అయిపోతారు. సో ఆ టైంలో కూడా వాళ్ళకి దాన్ని మాల్నరిష్ కండిషన్ అంటారు. అండ్ క్యాన్సర్ వాళ్ళు ఏంటంటే అంటే కార్సినోమా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు వేరే కండిషన్ కీమో వాటి వల్ల కూడా వాళ్ళు వీక్ అయిపోతారు. ఆ వీక్ అయిపోయినప్పుడు అప్పుడు కూడా షుగర్స్ వచ్చే అంటే diabetes వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని కూడా మాల్నరిష్ diabetes mellitus అని అంటారు అనమాట. So this is the conditions వాళ్ళకి మనం ఈ diabetes ఉన్న వాళ్ళు అని మనం రికగ్నైజ్ చేయొచ్చు.